హలో ఫ్రెండ్స్, ఈరోజు మంచి స్నాక్ ఐటెం బెండకాయ బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లో ఫంక్షన్స్ చేసినప్పుడు కానీ ఎక్కడికైనా లాంగ్ ట్రావెలింగ్ చేసినప్పుడు కానీ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది, దాదాపు గంట సమయమైనా పడుతుంది. కాస్త ఓపిక్గా ఉంటే ఇంట్లోనే మంచి స్నాక్ ఐటెంని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే ఈ బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకేసారి వేసినట్లయితే నూనె పైకి పొంగి వస్తుంది. బెండకాయలు వేసిన తర్వాత బుడగలు వస్తాయి కదా, ఆ బుడగలు మొత్తం క్లియర్ అవ్వాలి, పూర్తిగా తగ్గిపోవాలన్నమాట. ఇలా బుడగలు తగ్గిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతాయి, క్రిస్పీగా ఉంటాయి. నేను 3/4 కేజీ బెండకాయ ముక్కల్ని వేయించుకున్నాను. ఇప్పుడు ఈ నూనెలోనే పల్లీలు వేయించుకోండి. ఒక కప్పు పల్లీలు తీసుకొని ఎర్రగా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత సేమ్ బౌల్లోకి తీసి పెట్టుకోండి. అలాగే జీడిపప్పు పలుకుల్ని వేయించుకుంటున్నాను. వీటిని కూడా అరకప్పు నుండి ఒక కప్పు దాకా తీసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా క్రిస్పీగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత కూడా సేమ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో బూందీ వేసుకోవాలి. నేను బూందీ కలపడం చూపించట్లేదండి. ఒక బౌల్లోకి శనగపిండి తీసుకొని పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసి నీళ్లు పోసి ఇలా జారుగా కలుపుకోండి. అరకప్పు శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, బూందీ కూడా ఎంత రౌండ్గా వచ్చిందో. ఈ శనగపిండి మిశ్రమంలో పావు టీ స్పూన్ సోడా వేసుకోండి, బాగా పొంగి క్రిస్పీగా అవుతాయి. ఎర్రగా అయిన తర్వాత ఈ బూందీని కూడా తీసి సేమ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్చర్నంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇందులో మీకు నచ్చితే పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్చర్లోకి వెల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి 2 వెల్లిగడ్డల్ని తీసుకొని పాయలుగా చేసి వేసుకోండి, పొట్టు తీయాల్సిన అవసరం లేదు. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారంకి బదులుగా 5-6 ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, ఆ ఎండుమిర్చి లేకపోతే కారం వేసుకోండి. అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 1 కప్పు దాకా పుట్నాలు వేసి మళ్ళీ ఒకసారి పొడి పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పుట్నాలని సపరేట్గా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిక్చర్లోకి తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆ తర్వాత 5-6 పచ్చిమిర్చి తీసుకొని చీలికలుగా చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులోనే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుట్నాల వెల్లిపాయ కారంని వేసి కలుపుకోవాలి.
ఈ పొడి వేసిన ఓ నిమిషానికి బెండకాయ బూందీ మిక్చర్ని వేసి కలుపుకోవాలి. ఈ మిక్చర్కి ఈ పొడంతా కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకండి. కలిపిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే బూందీ మెత్తబడిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. కాకపోతే కొంచెం టైం పడుతుంది, కాస్త ఓపికగా ఉండి ప్రిపేర్ చేసుకోవాలి. టైం ఎక్కువ పట్టినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టకండి, మెత్తపడిపోతుంది. పూర్తిగా చల్లారనివ్వండి. ఇలాగే చల్లారిన వెంటనే తీసి గ్లాస్ జార్లోకి పోసి స్టోర్ చేసి పెట్టుకోండి. వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.